మనకు రాష్ట్ర కమిటీ కావాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేతలకు ఏదో మేలు జరగాలి, ఆ మేలు కోసమే ఈ ప్రయత్నం అంతా కూడా. కాబట్టి మనకు జిల్లా అధ్యక్షులు ఉన్నారు, అలాగే కన్వీనర్లు ఉన్నారు. రాష్ట్ర అధ్యక్షుడు కావాలా? ఏ ప్రభుత్వంతో ఏమి కోరాలన్నా, ఎక్కడికి పోయి పోరాటం చేయాలన్నా ఒక రాష్ట్ర అధ్యక్షుడికే హక్కు అధికారము ఎక్కువ ఉంటుంది. మా జిల్లా అధ్యక్షులు ఎంతమంది ఉన్నా కూడా రాష్ట్ర అధ్యక్షునికి మంచి గౌరవం ఉంటుంది. ఏ ముఖ్యమంత్రి దగ్గర పోయినా కూడా ఆయన చెప్పినది వినే ఆలోచన వాళ్ళకు వస్తుంది. కాబట్టి ఈ రాష్ట్ర అధ్యక్షుని మనము ఎంత త్వరగా ఎన్నుకొని ఆ కమిటీని ఒక కార్యరూపం దలుస్తే మన యొక్క పద్మశాలి కులానికి ఎంతో గౌరవము, ఉన్నత స్థానము లభిస్తుంది. రేపు ఈ రాష్ట్ర కమిటీ మాకు ఇన్ని ఎమ్మెల్యే పదవులు కావాలా, సీట్లు ఇవ్వండి అని అడిగేదానికి హక్కు ఉంటుంది వాళ్ళకు. కాబట్టి ఇది ఎంతో గొప్ప విషయము, మంచి ఆలోచన. దీన్ని మీరంతా కూడా ఏకగ్రీవముగా ఈనాడు మనము ఒక వ్యక్తిని ఎన్నుకున్నాం. ఇది ఫస్ట్ టైం ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకు రాష్ట్ర అధ్యక్షుడు ఇంతవరకు లేడు. కాబట్టి ఇప్పుడు మనం ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నుకున్నాము. తర్వాత మన కార్యక్రమాలన్నీ కూడా చాలా ముందుకెళ్తాయి. దీన్ని మీరందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. నేను కడప జిల్లా పద్మశాలి సంఘ అధ్యక్షుడిగా ఒక విన్నపం చేస్తున్నాను. GV నాగేశ్వరరావు గారు ఎంతో కృషి పట్టుదలతో శ్రమించి కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తున్నారు. ఆయన్ను మనమంతా కూడా ఏకగ్రీవంగా రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకుంటే బాగుంటుందని నా కోరిక. అన్నయ్య GV నాగేశ్వరరావు గారు ఎంతో సమయం ఇచ్చి మన కోసం ఎంతో పోరాటం చేస్తున్నాడు. కాబట్టి ఆయన్ని మనం గౌరవించాలి, ఆయన ఆ పదవిలో కూర్చోబెట్టాలి, ఆయన మన కోసం ఎంతో శ్రమించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మార్కండేయ. కలిసి ఉంటే కలదు సుఖము. జై మార్కండేయ.
గౌరవనీయులు చిన్నా వెంకటకృష్ణయ్య గారు ప్రతిపాదనను నేను బలపరుస్తున్నాను. అయితే జింకా రామాంజనేయులు, అయితే మన కొంగతి లక్ష్మీనారాయణ బాబా ఒక క్వశ్చన్ మార్క్ వేశాడు. ఆ క్వశ్చన్ మార్క్ మన పెద్దలు వర్తి నరసింహ బాబు గారు సమాధానం చెప్తారని మేము ఆశిస్తూ మీరు అందరినీ సావధానంగా వినవలసిందిగా కోరుతున్నాను.
రాయలసీమ ప్రాంతంలో కొంగతి లక్ష్మీనారాయణ గారితో పాటుగా కలిసి ఆ ప్రాంత అభివృద్ధి కోసం కానివ్వండి, ఈ రాష్ట్ర పద్మశాలి సంఘం అభివృద్ధిలో కానివ్వండి, వారు ఎంతో సహాయ సహకారాలు అందించారు. మరి వెంకట సుబ్బయ్య గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి సంఘం ఏర్పాటు చేసుకోవడానికి మనందరం కూడా ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మరి రాష్ట్ర సంఘ అధ్యక్షులుగా మరి జీవి నాగేశ్వరరావు గారిని మనందరం కూడా ఏకాగ్రంగా ఎన్నుకోవడం ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రాయలసీమ ప్రాంత సీనియర్ పద్మశాలి నాయకులైనటువంటి మరి భీమనపల్లి వెంకట సుబ్బయ్య గారిని మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా మరి అంది జగదీష్ గారు ప్రతిపాదించారు. కాబట్టి దీన్ని దాన్ని బలపరుస్తూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రముఖులుగా అధ్యక్షులుగా జీవి నాగేశ్వరరావు గారు, అలాగే సెక్రటరీగా భీమనపల్లి వెంకట సుబ్బయ్య గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గా కొప్పల రమేష్ గారిని నేను ప్రతిపాదిస్తున్నాను.
జీవి నాగేశ్వరరావు గారు ఏకగ్రీవమైనందుకు శుభాకాంక్షలు అండి. అట్లాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా మన భీములపల్లి వెంకటేశ్వర గారిని మేము ప్రతిపాదిస్తున్నాం. కొప్పల రమేష్ గారిని ప్రతిపాదిస్తున్నాం.
ఇప్పుడు ఒక అధ్యక్షులు, రెండు వర్కింగ్ ప్రెసిడెంట్లు ప్రతిపాదన రావడం జరిగింది. ఆ ప్రతిపాదన పూర్తి స్థాయిలో బలపరచాల్సిందిగా మన పొన్నగంటి సత్యనారాయణ కోరుతాము.
వర్కింగ్ ప్రెసిడెంట్ గా కొప్ప రమేష్ గారిని ప్రతిపాదించడం జరుగుతుంది. అందరూ ఆమోదించవలసిందిగా కోరుతున్నాం. జై మార్కండేయ. నేను బలపరుస్తున్నాను, మీరు అందరూ ఆమోదించండి. జై మార్కండేయ.
కొత్తగా ఎన్నికైనటువంటి ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘం అధ్యక్షులు శ్రీయుతులు జీవి నాగేశ్వరరావు గారిని కడప జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు చెన్న వెంకటకృష్ణ గారు సన్మానిస్తున్నారు. తీసిన ఫోటోలన్నీ కూడా గ్రూప్ లో పెడుతూ రండి.
దయచేసి మనం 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 సన్మానించుకోవడం దయచేసి మనం ఎదుటి వారిని సత్కరించాలి.
నెక్స్ట్ మన కొంతమంది ముఖ్య అతిథుల్ని.
విజయవాడ వారు.
కొల్లి మాణిక్యరావు గారు ఇటు తిరగాలండి.
నాగేశ్వరరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి, పద్మశాలి సంఘం వర్ధిల్లాలి.
హలో హలో, మనం కొంతమంది అతిథులను కూడా సత్కరించుకోవాలండి. అందరూ ఉండవలసిన కోరుతున్నాం.
5 నిమిషాలు ఆగు.
రాయలసీమ ప్రాంతం వారు.
5 మినిట్స్ ఆగు.
నేను పంపిస్తారా నీకు రామాంజనన్న నీకేమన్నా సార్
హలో.
ఐదు మంది వస్తాయి. కొంచెం అన్న.
అన్నా.